మన ప్రియతమ నాయకులు, యువత ఆశాకిరణం నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా మరియు మా ఎమ్మెల్యే అయినటువంటి లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. 4 సార్లు బ్లడ్ క్యాంపులు, అనేక సేవా కార్యక్రమాలు, అలాగే క్రికెట్ లీగ్ పోటీలు, అలాగే ఈవినింగ్ మ్యూజికల్ ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లోకేష్ గారు మా మంగళగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలవటం మా అదృష్టంగా భావిస్తున్నాం. రాష్ట్ర ప్రజలకి ఆయన ఎంతైనా ఒక లీడరు, మాకు ఒక కుటుంబ సభ్యుడిలాగా ఆయన మాకు ఏ సమస్య ఉన్నా కూడా అందుబాటులో ఉండి మా మంగళగిరి నియోజకవర్గ ప్రజల యొక్క అవసరాలను తీరుస్తున్న మాకు ఒక దేవుడు వంటి వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి ఈరోజు పుట్టినరోజు జరుపుకోవటం మా అదృష్టంగా భావిస్తూ అనేక సేవా కార్యక్రమాలు, అలాగే ఆయన యొక్క ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో 100 ఏళ్ళు నూరేళ్లు బాగుండి రాష్ట్రాన్ని మంచి భవిష్యత్తులోకి తీసుకెళ్ళాలి, యువతకి ఒక ఆశాకిరణంలాగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకేష్ గారికి మంగళగిరి నియోజకవర్గ ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
బాగా స్టేటస్ పెట్టాలి.